ఎదురవ్వలేదు. నా బ్యాగ్ పోయింది ఈరోజు, నాకు తీసుకొచ్చి మళ్ళీ దొరికింది ఇచ్చారు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎప్పుడు పోయింది ఎప్పుడు పోయింది స్వా స్వామి వారిని మొక్కుకున్నారా?
లైన్లో దర్శనం చేసుకునేటప్పుడు వెళ్ళాము, మొక్కుకోలేదు, సరే వదిలేసాం ఇంకేమో దొరుకుతుంది అని జస్ట్ ఊరికే అడుగుదామని అలా వెళ్తే మీ పోలీస్ వాళ్ళు ఇచ్చారు, తెచ్చిచ్చేసారు.
ఆ తెచ్చిచ్చారు అంతే. మీరు ట్వంటీ ఇయర్స్ నుండి పౌర్ణమికే వస్తున్నారు, స్వామిని నమ్ముకున్నారు కాబట్టి మీ వస్తువులు ఎక్కడికి పోలేదు.
ఎక్కడికి పోలేదు,
సో ఇంకా రెట్టింపు అయింది ఆయన మీద.
చాలా.
ఓకే ఓకే సో మీరండి?
మేము అనంతపురం జిల్లా, ఏపీ నుంచి అనంతపురం జిల్లా నుంచి వచ్చాం మేడం.
ఆ
మేము ఇక్కడ వచ్చి మామూలుగా ఇరవై ఏళ్ళ నుంచి నేను వస్తున్నాను ఇక్కడికి బాబా గుడికి. గురు పూర్ణిమకంతా ఒక్కొక్క వస్తుంటాను, మధ్య మధ్యలో కూడా వచ్చి వెళ్తుంటాను. కానీ నాకు కూడా ఇక్కడ ఎంత బాబా నమ్ముకున్నప్పటి నుంచి మా ఇంటి వాళ్ళ అందరికీ బాగా జరుగుతున్నాయి. నేను అసలు రా మా బ్యాచ్ అంతా మామూలు గురు పూర్ణిమ వచ్చే వాళ్ళకి రాలేమనుకున్నాను, నేను రానని చెప్పినాను మేడం. మళ్ళీ క్యాలెండర్ చూస్తే గురువారము గురు పూర్ణిమ పడిండేది చాలా నాకు ఇక్కడ నాకు మనసు అనిపించలేదు.
అదృష్టం
ఇంకా బాబా గారు పిలుచుకున్నారు, వచ్చినాను. అన్ని విధాలు బాగా కార్యక్రమం బాగా జరిగినాయి, బాగా జరిగినాయి, బాగా జరుగుతున్నాయి కూడా.
బాగా జరిగింది, సంతోషంగా ఉన్నారు అందరూ కూడా.
మాకు అందరికీ సంతోషంగా ఉన్నాం మేడం, సంతోషం.
ఓకే సార్, ఎక్కడి నుంచి?
మీ భక్తి ఛానల్ అందరికీ నమస్కారం.
ఏలూరు జిల్లా అండి, కుకునూరు గ్రామం అండి. మేము ముప్పై సంవత్సరాలు బట్టి షిరిడి గ్రామానికి వస్తాను బాబా దర్శనానికి. మాకు ఎప్పుడు కూడా బాబా అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది, అదే చాలండి.
ఎప్పుడు పౌర్ణమికి వస్తారా?
పౌర్ణమికి ఇదే రావటం అండి. మామూలుగా ఏకాదశికి వచ్చేసాను, ఇదివరకు తొలి ఏకాదశికి పౌర్ణమికి వచ్చాను. ఇప్పుడు జనం ఎక్కువ ఉంటున్నారు కదా, ఈ సంవత్సరం పౌర్ణమికి వచ్చాం, బాగా దర్శనం బాగా జరిగిందండి, బాగుంది అంతా బాబా దయ.
Okay, thank you thank you thank you.
జై శ్రీరామ్.
జిల్లా ఏపీ నుంచి అనంతపురం జిల్లా నుంచి వచ్చాం మేడం. మేము ఇక్కడ వచ్చి మామూలుగా ఇరవై ఏళ్ళ నుంచి నేను వస్తున్నాను ఇక్కడికి బాబా గుడికి. గురు పూర్ణిమకంతా ఒక్కొక్క వస్తుంటాను, మధ్య మధ్యలో కూడా వచ్చి వెళ్తుంటాను. కానీ నాకు కూడా ఇక్కడ ఎంత బాబా నమ్ముకున్నప్పటి నుంచి మా ఇంటి వాళ్ళ అందరికీ బాగా జరుగుతున్నాయి. నేను అసలు రా మా బ్యాచ్ అంతా మామూలు గురు పూర్ణిమ వచ్చే వాళ్ళకి రాలేమనుకున్నాను, నేను రానని చెప్పినాను మేడం. మళ్ళీ క్యాలెండర్ చూస్తే గురువారము గురు పూర్ణిమ పడిండేది చాలా నాకు ఇక్కడ నాకు మనసు అనిపించలేదు.
అదృష్టం
ఇంకా బాబా గారు పిలుచుకున్నారు, వచ్చినాను. అన్ని విధాలు బాగా కార్యక్రమం బాగా జరిగినాయి, బాగా జరిగినాయి, బాగా జరుగుతున్నాయి కూడా.
బాగా జరిగింది, సంతోషంగా ఉన్నారు అందరూ కూడా.
మాకు అందరికీ సంతోషంగా ఉన్నాం మేడం, సంతోషం.
ఓకే సార్, ఎక్కడి నుంచి?
మీ భక్తి ఛానల్ అందరికీ నమస్కారం.
ఏలూరు జిల్లా అండి, కుకునూరు గ్రామం అండి. మేము ముప్పై సంవత్సరాలు బట్టి షిరిడి గ్రామానికి వస్తాను బాబా దర్శనానికి. మాకు ఎప్పుడు కూడా బాబా అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది, అదే చాలండి.
ఎప్పుడు పౌర్ణమికి వస్తారా?
పౌర్ణమికి ఇదే రావటం అండి. మామూలుగా ఏకాదశికి వచ్చేసాను, ఇదివరకు తొలి ఏకాదశికి పౌర్ణమికి వచ్చాను. ఇప్పుడు జనం ఎక్కువ ఉంటున్నారు కదా, ఈ సంవత్సరం పౌర్ణమికి వచ్చాం, బాగా దర్శనం బాగా జరిగిందండి, బాగుంది అంతా బాబా దయ.
Okay, thank you thank you thank you.
జై శ్రీరామ్.
ఒకసారి ఇక్కడ తీసుకో.
రెడీ.
దీపం జ్యోతి పరబ్రహ్మ అని అనుకుంటాం మనం. అంటే బాబా వారు ఆయన ఉన్న కాలంలో ఇక్కడ ఇది నందాదీపం, షిరిడీలో దీన్ని నందాదీపం అని దీని స్థానం అన్నమాట. సో ఇక్కడ స్వామి వారు అంటే షిరిడి బాబా వారు ఎప్పుడైతే ఇక్కడ దీపం వెలిగించారో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ దీపం వెలుగుతూనే ఉంది. దీపం జ్యోతి పరబ్రహ్మ అని అందుకే అన్నారు. ఆ పరబ్రహ్మ స్వరూపమే ఇక్కడ వచ్చే భక్తులందరినీ కూడా కాచి కాపాడుతుంది అని చెప్పుకోవాలి. అందుకే ఇక్కడ ఆ రోజు దీపం వెలిగించారు అనంటే ఈ రోజుకి వరకు కూడా ఇక్కడ దీపం వెలుగుతుంది. అంటే ఆ దీపాన్ని ఇక్కడ ఉన్న పూజారులు వెలిగిస్తూ దాన్ని కంటిన్యూ చేస్తున్నారనమాట. ప్రస్తుతం మరి ఆ దీపం సాక్షిగా ఇక్కడికి భక్తులందరూ కూడా ఈ దీపాన్ని కూడా దర్శించుకుంటూ ఉంటారు. ఇక్కడ ఏ ప్లేస్ కూడా ఎంతో పవిత్రమని, ఏ ప్లేస్ ఉన్నా కానీ ఇక్కడ పవిత్రమని చెప్పాలి. అయితే ఇక్కడ ఉన్న నందాదీపం దగ్గర కూడా ఇక్కడ భక్తులు ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం, వారు ఎక్కడి నుండి వచ్చారు, అసలు బాబా అంటే వారికి ఎందుకంత ప్రీతిపాత్రమో మాట్లాడదాం. అమ్మ నమస్కారం, ఎక్కడి నుంచి వచ్చారు,
నమస్తే అండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
మీ పేరు చెప్పండి, మీకు ఎప్పుడు వచ్చారు షిరిడి బాబా?
సునీత. దాదాపు ఇరవై ఏళ్ల నుంచి వస్తూ వెళ్తున్నామండి. ఆ బాబా గారు అంటే చాలా నమ్మకం మాకు. ఇక నేను ఇంట్లో ఎప్పుడు ఆయన కీర్తనలతోటే వంట పనులు నా దినచర్యలు చేసుకుంటూ ఉంటాను. ఒక గురువు భజన పాడతాను ప్రేక్షకుల కోసం.
తప్పకుండా పాడండి.
గురుదేవా ప్రియ దేవా సాయి దేవా దయామయా గోకుల నందన సాయి గోపాల రఘుకుల భూషణ సాయి రామా హే మదనాంతక దయా కరో హే మదనాంతక దయా కరో గురుదేవా ప్రియ దేవా సాయి దేవా దయామయా. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అన్నారు. అందుకే తల్లిదండ్రుల తర్వాత గురువు యొక్క పాదాలను ఆశ్రయించడం ప్రతి ఒక్కరి మనోభావనగా ఉండాలని ఆశిస్తూ జై షిరిడి సాయినాథ్.
జై.
महाराज की जय।
ఎక్కడి నుండి వచ్చారమ్మా?
ಚಿಂಚೋಳಿಯಿಂದ ಬಂದಿರೋದು, ಕರ್ನಾಟಕ ಚಿಂಚೋಳಿ. ಸಾಯಿ ಸಾಯಿ ಅಂದ್ರೆ ಭಕ್ತಿ, ಭಕ್ತಿ ಅಂದ್ರೆ ಸಾಯಿ.
హ్మ్ कहाँ से आए आप?
ಚಿಂಚೋಳಿ ಕರ್ನಾಟಕ.
तालुका चिंचोली से है। मैं हम इक्कीस साल से कंटिन्यू आ रहे हैं।
चिंचोली से। कब से आ रहे शिरडी को?
एक साल में दो तीन बार आते हैं हम यहाँ पे।
हम्म
अट्ठाईस को मई अट्ठाईस को आए थे, फिर अभी guru purnima है, गुरुवार के दिन आए ना, इसलिए हमारा पुण्य है, गुरुवार के दिन guru purnima आए बोल के इसलिए आए हम लोग। हाँ, ये साईं बाबा को हम लोग बहुत ये करते हैं,
शिरडी में पूरा प्लेसेस कवर करे थे?
हाँ,
हाँ कवर करे हम, हाँ इसलिए साईं बाबा सदा हमारा ऊपर उनका आशीर्वाद रहने दो।
ओके, कैसे लगता है? ओके,
हाँ हम सदा उनका भक्ता, यहाँ पे आके गए तो हमारा सब कुछ काम हो जाता।
बहुत समाधान रहता है यहाँ पर आते हैं आराम से, समाधान रहते हैं।
हो जाएगा।
हाँ।
ఓకే, సో ఇక్కడికి వస్తే భక్తులందరూ కూడా వాళ్ళ మనసులో ఏదనుకోని వస్తారో అది ఖచ్చితంగా నెరవేరుతుంది అని వాళ్ళ మనోభావాల్లో వాళ్ళ వాళ్ళ భాషల్లో చెప్తున్నారు. అంటే వాళ్ళ మొహాల్లో చూస్తే ఇక్కడ ఆ బాబా కోసం బాబా కోసం ఎంత తాపత్రయపడుతున్నారు, ఎంత సంతోషపడుతున్నారు. ఇక్కడ అడుగు పెడితే చాలు మాకు ఆ తెలియని అనుభూతి కలుగుతుంది. ఇక్కడ ఏ ప్రదేశమైనా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ ఆ ఆనంద బాష్పాలతో మా మనసు నిండిపోతుంది అని చెప్పి ఇక్కడ భక్తుల మనోభావాలను బట్టి తెలుస్తోంది. ప్రస్తుతం ఇక్కడ మనం నందాదీపం దగ్గర ఉన్నాము. మరి ఇక్కడ ఆ దీపం మనం ఇందాకే చెప్పుకున్నట్టు బాబా వారు ఉన్నప్పటి నుంచి కూడా గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ప్రేక్షకులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఇక గురు పౌర్ణమి అంటేనే మనం గురువులందరినీ కూడా పూజించుకునే రోజు, అలాగే వ్యాస పౌర్ణిమ అని కూడా మనం అంటాము. మరి ఈ రోజు నేను ఎక్కడున్నానో తెలుసా? షిరిడీలో ఉన్నాను. మరి షిరిడీలో షిరిడీ బాబా వారు మనందరికీ కూడా గురువుతో సమానం. ప్రతి ఒక్కరు కూడా ఆయనని గురువుగా భావిస్తారు. మరి గురుబలం ఉంటేనే కూడా మనందరం కూడా ఎంతో సుఖశాంతులతో సంతోషంగా ఉంటాము అనేది మనం పెద్దల నుండి కూడా వింటున్న మాట. మరి గురుబలం ఉంటేనే మనం అనుకున్నవన్నీ కూడా సాధిస్తాము. మరి దత్తాత్రేయుల వారిని మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. షిరిడీలో మనం ఇక్కడ ఎంటర్ అవ్వగానే, షిరిడీలో ఎంటర్ అవ్వగానే ముందుగా ఈ రోజు గురు పౌర్ణమి కాబట్టి ఎక్కడెక్కడి నుంచో వివిధ రాష్ట్రాల నుంచే కాదు వివిధ దేశాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు భక్తులందరూ కూడా. ఇక మనం చూస్తే గనక లక్షల మంది భక్తులు గురు పౌర్ణమి రోజు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముందుగా ఇక్కడికి షిరిడీకి రాగానే ఆ దత్తాత్రేయుల వారిని దర్శి దర్శించుకున్న తర్వాత మరి ఇక్కడ మనం ఎక్కడున్నాము? స్వామివారి పాదాల దగ్గర ఉన్నాము. ఇక్కడ దత్తాత్రేయుల వారి పాదాలు అంటే మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ పాదాలు స్వామి వారిని దర్శించుకున్న తర్వాత దత్తాత్రేయ స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ పాదాలను కూడా మనం దర్శించుకోవచ్చు. భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మరి గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయుల వారిని కూడా దర్శించుకొని ఆ తర్వాత ఇక్కడ పాదాలను కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మనకు ఎన్నో విశేషాలతో కూడిన షిరిడి మహత్యం గురించి మనందరికీ కూడా తెలిసిందే. ఇక్కడ ముఖ్యంగా స్వామివారు అంటే షిరిడి బాబావారు ఉన్న ప్రదేశము, ఇక్కడ తిరగాడిన ప్రదేశము, ఇక్కడమే ఇక్కడే ఆయన సమాధి చెందిన ప్రదేశం కాబట్టి ఎంతో ప్రాముఖ్యత చెందిందని చెప్పుకోవాలి. ఇక ఈ రోజు గురు పౌర్ణమి, ముఖ్యంగా షిరిడి అంటేనే అందరికీ కూడా ఒక ఆధ్యాత్మిక శోభతో ఆ వర్ధిల్లే ఒక ప్రదేశంగా మనము చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఎప్పుడు కూడా ఎంతో రద్దీగా ఉండే షిరిడి గురు పౌర్ణమికి మాత్రం లక్షల మంది కూడా ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. షిరిడి బాబా వారిని గురువుగా భావిస్తారు కాబట్టి ఇక్కడ భక్తులందరూ కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా విచ్చేశారు. ఆ మరి ఇక్కడ ఆ దీపం మనం ఇందాకే చెప్పుకున్నట్టు బాబా వారు ఉన్నప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా ఇందులో ఉన్న దీపం మీరు గమనిస్తే లోపల చూస్తే కనుక ఆ దీపం ఎంత సాక్షాత్కరిస్తుందో అక్కడ బాబావారు ఉన్నారు, ఆ దీపంలోనే బాబావారు ఉన్నారు అనే విధంగా మనకు ఆ దీపం ఆ కన్నుల పండుగ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ దీపాన్ని చూసినట్టయితే ఓం సాయిరాం జై సాయిరాం అని అందరూ మొక్కుకోండి. జై సాయిరాం.
ప్రస్తుతం మనము సమాధి మందిరం భక్తులందరూ కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది భక్తులు కూడా విచ్చేశారు. ఆ షిరిడి మరి గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు కాబట్టి వారి మాటలో ఇక్కడ తెలుసుకుందాం. అమ్మ, ఎక్కడి నుండి వచ్చారు?
హైదరాబాద్ నుంచి వచ్చామండి.
హైదరాబాద్ నుండి వచ్చారు.
హైదరాబాద్ నుంచి.
ఆ గురు పౌర్ణమికి వస్తారా, ఎప్పుడు దర్శించుకుంటారా?
అంటే ఎప్పుడు మాక్సిమం వన్ ఇయర్కి టూ టైమ్స్ అలా వస్తాం. ఈ రోజే గురు పౌర్ణమికి ఫస్ట్ టైం రావడం అండి. కానీ చాలా అనుభూతి ఉందండి. బాబా గారిని ఫస్ట్ టైం గురు పౌర్ణమి రోజు దర్శించుకుంటే మా జన్మ ధన్యం అయిపోయిందండి.
ఓకే.
జన్మ ధన్యమైందండి.
ఎందుకు మీకు షిరిడి బాబా అంటే ఎందుకంత నమ్మకము, ఎందుకంత భక్తి భావన?
అంటే యాక్చువల్గా మాకు ఫస్ట్ నుంచి మా వారు, మా అత్తగారు, మా అమ్మగారు, మేము అందరం సాయి భక్తులు అండి.
చేతులు తీసేయండి.
ఇంకా అందుకనే బాబా అంటే మాకు చాలా నమ్మకం అండి.
చాలా నమ్మకం.
చాలా నమ్మకం అండి.
ఓకే, అంటే ఏమైనా మొక్కుకున్నాక ఏమైనా మీకు అనిపించిందా నాకు తప్పకుండా నెరవేరుతుంది అని?
ఓకే, అనిపించిందండి, అనిపించిందండి, అనిపించింది.
ఓకే okay right, thank you. ఇక్కడ రండి. ఎక్కడి నుండి వచ్చారు?
నమస్తే అండి, మేము వైజాగ్ నుంచి వచ్చామండి.
చేతులు కిందికి దించండి, అక్కడ కెమెరా చూడండి. ఎక్కడి నుండి వచ్చారు?
వైజాగ్ నుంచి వచ్చామండి. ఇదే ఫస్ట్ టైం షిరిడి రావడం వచ్చానండి.
ఫస్ట్ టైం షిరిడీకి వచ్చారు, అది కూడా గురు పౌర్ణమి రోజు రావడం జరిగింది. అదృష్టం.
మేము వచ్చి త్రీ డేస్ అయిందండి. వీటి కోసం వెయిట్ చేస్తున్నాం.
ఈ రోజు కోసం వెయిట్ చేశారు.
ఈ రోజు కోసం చాలా హ్యాపీగా దర్శనం అయింది.
దర్శనం అయిందా?
దర్శనం అయిందండి.
ఎలా అనిపించింది బాబా వారిని చూడగానే?
చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఏమనిపించింది అంటే, ఇంట్లో మనకు ముందుగా గురువులు ఎవరు అని అంటే మన తల్లిదండ్రులను చెప్పుకుంటాం. బాబా వారిని కూడా మనం ఒక తండ్రిలాగా భావిస్తాం కాబట్టి ఏ ఏమని ఆయన చూడగానే అనిపించింది? ఏడ్చేశారా?
ఏడ్చాను నేనైతే, ఏడ్చాను నేనైతే టూ డేస్ ఏడ్చాను మేడం.
ఏడ్చేశారా? టూ డేస్ ఏడ్చారు.
ఫస్ట్ టైం నన్ను అసలు నేను అనుకోకుండా వచ్చాను మేడం. నేను నేనైతే అనుకోలేదు, వేరే వాళ్ళ ద్వారా వచ్చాను. ఎందుకు పిలిచారో తెలీదు. చాలా హ్యాపీ అనిపించింది.
అమ్మా మీరు అక్కడ చూడండి, ఎక్కడి నుండి
నమస్తే.
తిరు జయ సాయిరామ్.
వచ్చారు?
తిరుపతి నుంచి అండి.
తిరుపతి నుండి వచ్చారు.
తిరుపతి శ్రీకాళహస్తి మరి
ఓకే, తిరుపతి శ్రీకాళహస్తి నుంచి భక్తులు ఇక్కడికి విచ్చేశారు గురు పౌర్ణిమ రోజు స్వామివారిని దర్శించుకోవడానికి. ఎప్పటి నుండి వస్తున్నారు? షిరిడి బాబా అంటే ఏంటి మీకు అసలు?
ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
అక్కడ మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి, చేతులు దించండి.
ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నామండి మేము. కానీ ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తున్నాము. బాబా అంటే ముఖ్యంగా ఆడవాళ్ళకందరికీ కూడా తల్లి తండ్రి అందరూ బంధువులు అందరి తర్వాత ముఖ్యమైన ఆయన బాబానేనండి. బాబా అంటే తండ్రి అని అనమాట. మేమున్న చనిపోయిన తర్వాత జన్మ జన్మలకి ఆయనేనండి మాకు తండ్రి. మమ్మల్ని ఎల్లప్పుడూ ప్రతి కష్టానికైనా ప్రతి దానికి మేము బాబా అంటే చాలు, మమ్మల్ని ఎక్కడి నుంచి అయినా సరే, మేము ఉండేది ఎంతో చాలా వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాము, కానీ బాబా అంటుంటారు సచ్చరిత్రలో సప్త సముద్రాల అవతలనున్నా కూడా బాబాని నమ్ముకున్న వాళ్ళని నేను మీ మీ అందే ఉంటాననేసానని ఎప్పుడు అంటుండేవాళ్ళు. మేము కూడా అట్లే బాబా అంటే మాకు అందరి తర్వాత మా బంధువులు, మా చివరికి మా కడుపును పుట్టిన బిడ్డల తర్వాత కూడా అండి, అందరి తర్వాత కూడా మాకు బాబానే మాకు రక్ష అండి.
ఓకే, బాగా చెప్పారు.
చాలా గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి. మరి గురు పౌర్ణమిని కోసమే ఎంతో మంది భక్తులు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు ఆ షిరిడి బాబా వారి దర్శనం కోసం. ప్రస్తుతం ఇక్కడ భక్తులు ఉన్నారు, వారి మనోభావాలు తెలుసుకుందాం. ఎక్కడి నుండి వచ్చారు?
జై శ్రీరామ్, విజయవాడ. జై జై సాయిరామ్.
జై శ్రీరామ్. విజయవాడ నుంచి వచ్చారు. ఒకసారి ఇక్కడ తీసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ అని అనుకుంటాం మనం. అంటే బాబా వారు ఆయన ఉన్న కాలంలో ఇక్కడ ఇది నందాదీపం, షిరిడిలో దీన్ని నందాదీపం అని దీని స్థానం అన్నమాట. సో ఇక్కడ స్వామి వారు అంటే షిరిడి బాబా వారు ఎప్పుడైతే ఇక్కడ దీపం వెలిగించారో ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆ దీపం వెలుగుతూనే ఉంది. దీపం జ్యోతి పరబ్రహ్మ అని అందుకే అన్నారు. ఆ పరబ్రహ్మ స్వరూపమే ఇక్కడ వచ్చే భక్తులందరినీ కూడా కాచి కాపాడుతుంది అని చెప్పుకోవాలి. అందుకే ఇక్కడ ఆ రోజు దీపం వెలిగించారు అనంటే ఈ రోజుకి వరకు కూడా ఇక్కడ దీపం వెలుగుతుంది. అంటే ఆ దీపాన్ని ఇక్కడ ఉన్న పూజ దీపం మీరు గమనిస్తే లోపల చూస్తే కనుక ఆ దీపం ఎంత సాక్షాత్కరిస్తుందో అక్కడ బాబావారు ఉన్నారు, ఆ దీపంలోనే బాబావారు ఉన్నారు అనే విధంగా మనకు ఆ దీపం ఆ కన్నుల పండుగ కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ దీపాన్ని చూసినట్టయితే ఓం సాయిరాం, జై సాయిరాం అని అందరూ మొక్కుకోండి. జై సాయిరాం. ప్రస్తుతం మనము సమాధి మందిరం వెనక ఉన్న గురుస్థాన్ లో ఉన్నాము. ఇక్కడ ఇక్కడ చూస్తున్నారు గురుస్థాన్ దగ్గర ఎంతమంది భక్తులు మరి ఆ గురుస్థాన్ దగ్గర మరి దర్శించుకుంటున్నారో అక్కడ మనం చూడొచ్చు. గురుస్థాన్ అంటే స్వామి వారు ఇక్కడ ఆ దీపం వెలిగించారు, అలాగే ధుని కూడా ఉంది. మనం ఇందాక మన నందాదీపం దగ్గర ఉన్నట్టే ఇక్కడ గురుస్థాన్ దగ్గర ఈ ధుని చూడొచ్చు. అలాగే ఆ స్వామివారి సమాధి వెనకనే ఈ గురుస్థాన్ మందిరంగా మనం కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ ధుని అనేది సకల పాపాలను హరించేది. ఎప్పటికీ కూడా అందరూ కూడా ఆరోగ్యంతో ఉండాలి అని చెప్పి స్వామివారు ఈ ధునిని వెలిగిస్తున్నారు. అప్పుడు ఎప్పుడైతే స్వామివారు ఆ ధునిని వెలిగించారో ఇప్పటి వరకు కూడా మనము ఆ ధుని మనం చూస్తూనే ఉన్నాం, వెలుగుతూనే ఉంది. మనకి ఇక్కడ ప్రసాదం ఏదైనా దొరుకుతుంది అంటే ఈ ధునిలో ఉన్న విభూతినే ఇక్కడ ప్రసాదంగా పెట్టుకోవడం జరుగుతుంది. మరి ఎన్నో రాష్ట్రాలే కాదు, ఎన్నో దేశాల నుంచి కూడా స్వామివారి దర్శనం కోసం సంవత్సరం పొడవునా వచ్చినా కూడా ఇక్కడ స్వామివారి గురు పౌర్ణమి కోసమే ఎంతో భక్తితో ఆ కళ్ళని కళ్ళు ఇలా రెట్టింపు చేసుకుని స్వామివారిని ఇలా కళ్ళారా చూద్దామని ఇక్కడికి గురుస్థాన్ దగ్గరికి విచ్చేస్తూ ఉంటారు, షిరిడికి విచ్చేస్తూ ఉంటారు. అయితే స్వామివారు మనకి ఇక్కడ చూడొచ్చు, గురుస్థాన్ వెనక ఉన్న ఆ వేప చెట్టును చూస్తే కనుక ఆ వేప చెట్టు సహజంగా చేదు ఉంటుంది, దాని గుణమే చేదు. మనము ఉగాది పచ్చళ్ళలో కూడా ఆ వేప పువ్వు వాడుతూ ఉంటాం కొంచెం చేదు కోసం. కానీ షిరిడీలో ఉన్న ఈ గురుస్థాన్ దగ్గర ఉన్న వేప చెట్టు మనము కొంచెం తిన్నా కూడా అది ప్రసాదంగా భావించి తినొచ్చు. దాన్ని తింటే కనుక సకల రోగాలు కూడా నయమైపోతాయి. అంటే ఎంతో తీయగా ఉంటుంది. స్వామి వారి షిరిడి బాబా వారి పలుకులు ఎంత తీయగా మధురంగా ఉంటాయో ఈ వేప చెట్టు ఆకులు తిన్నా కానీ అంతే తీయగా అంతే మధురంగా ఉంటాయి. అవి తింటే ఏంటి అనుకుంటున్నారా? ఒక ఆకు మనం మామూలుగా అయితే మనం దాన్ని ముట్టుకోనివ్వరు, కానీ అది మనం ప్రసాదంగా ఆ భక్తులను ఉద్దేశించి అది ప్రసాదంగా అడిగితే గనక ఇక్కడ పూజారులు మనకు ఒకటి రెండు ఆకులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని తింటే చాలు సకల రోగాలు నయమైపోతాయి, బాబా వారి ఆశీస్సులు మెండుగా ఉంటాయి. ప్రస్తుతం మనం సమాధి అయితే మనము లోపల చూడొచ్చు ఈ గురుస్థాన్లో ఉన్న శివలింగాన్ని. శ్యామ అనే భక్తుడికి కూడా స్వామివారు ఈ శివలింగాన్ని ఆ బహుమతిగా ఇచ్చారట. అప్పటి నుండి కూడా ఈ గురుస్థాన్లో ఉన్న శివలింగాన్ని భక్తులు అందరూ కూడా ఎంతో తన్మయత్వంతో దర్శించుకుంటారు. మరి మనకందరూ ఒకటే, భగవత్ సబ్కా మాలిక్ ఏక్ హే అని బాబా వారి నిర్వచనం మనం చెప్పుకుంటూ ఉంటాము. మనము అందరము కూడా ఒక్కటే, అల్లా వేరు కాదు, ఆ నారాయణుడు వేరు కాదు అని మనం ఇక్కడ బాబా వారి పలుకులను బట్టి తెలుసుకోవచ్చు. అందుకే ఇక్కడ షిరిడీలో మనం చూస్తే గనక అన్ని రకాల మతాల వారు ఇక్కడికి విచ్చేసి స్వామి వారి దర్శనం కోసం వస్తూ ఉంటారు. గురుస్థాన్ చుట్టూ కూడా మూడు సార్లు తిరిగి మన మనసులో కోరికను కోరుకుంటే కనుక తప్పకుండా నెరవేరుతుంది. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ షిరిడి వచ్చి అందరు కూడా స్వామివారి దర్శనం చేసుకొని ఈ గురుస్థాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ప్రస్తుతం మనము షిరిడిలో బాబావారి సమాధ సమాధి వెనక ఉన్న గురుస్థాన్ దగ్గర ఉన్నాం. ఈ గురుస్థాన్ని మీరు క్లోజ్ లో చూస్తే కనుక మధ్యలో శివలింగం కనిపిస్తూ ఉంది. ఆ శివలింగాన్ని ఆ కాలంలో షిరిడి బాబా వారు ఆయనకి ఎంతో ఇష్టమైన శ్యామ అనే భక్తుడికి బహుకరించాడట. ఆ శ్యామ అనే భక్తుడు బహుకరించిన తర్వాత ఇక్కడ ఆ లింగాన్ని ప్రతిష్ఠించారు. మరి బాబా వేరు కాదు, ఆ శివుడు వేరు కాదు అనే సత్యాన్ని మనం నమ్ముకొని ఉండాలి. అందుకే ఇక్కడ భక్తులందరూ కూడా బాబాని దర్శించుకునే ముందు కానీ దర్శించుకున్న తర్వాత కానీ ఈ సమాధి వెనకున్న గురుస్థాన్ దగ్గరకు వచ్చి ఆ చుట్టూతా కూడా తిరుగుతూ ఉంటారు. అయితే ఈ గురుస్థాన్లో ఆ బాబా వారు నాటిన వేప చెట్టు కూడా ఉంది. ఆ వేప చెట్టు ఆకులు తింటే సర్వ రోగాలు కూడా నయమవుతాయి అని చెప్పి ఐతిహ్యంగా చెప్పబడుతుంది. అయితే ఆ రెండు మనము వేప ఆకులు తింటే చాలు సకల రోగాలు కూడా నయమైపోతాయి. సహజంగా వేప చెట్టు అనేది ఎంతో చేదుగా ఉంటుంది, అది మనందరికీ తెలిసిందే. కానీ షిరిడిలో ఉన్న వేప చెట్టు, బాబావారు నాటిన వేప చెట్టు మాత్రం ఎంతో ఆరోగ్యానికి మంచిది. తర్వాత ఆ చెట్టును కూడా మనందరం కూడా మొక్కుకోవచ్చు. ఇది గురుస్థాన్ దగ్గర ఉన్న పరిస్థితి.